నమస్తే, welcome to plus T V health. నేను మిరిషి. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే చాలామందికి ENT సమస్య ఉంటుంది. అసలు ENT అంటే ఏంటి, ఈఎన్టీలో ఏమేమి ఉంటాయి, ENT సమస్యలు ఎందుకు వస్తాయి, అసలు వీ ఈ ఈఎన్టీలో కొంతమందికి తరచుగా క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల కూడా బాడీలో ENT problems వచ్చే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఇమ్యూనిటీ రెసిస్టెంట్ పవర్ డౌన్ అవ్వడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అసలు ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఏంటి, అసలు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior E N T surgeon M Mohan Reddy గారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. ఫైన్.
సార్, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే చాలామందికి కొంత క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల కొంతమందికి ENT problems వస్తూ ఉంటాయి. థ్రోట్ ఇన్ఫెక్షన్ అని, నోస్ ఇన్ఫెక్షన్ అని ఇలాంటివి వస్తూ ఉంటాయి. అసలు ఎందుకు వస్తుంటాయి సార్ ఇవి? అంటే క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల వస్తుంటుందా, లేకపోతే బాడీలో రెసిస్టెంట్ పవర్ ఏమైనా తక్కువ అవ్వడం వల్ల కూడా ఇలాంటి వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉందంటారా?
మీరు అన్నట్టు ఈ చెవి, ముక్కు, గొంతు సమస్యలు అనేవి చాలా సాధారణంగా ప్రజల్లో మామూలుగా వచ్చే ఆరోగ్య సమస్యల్ని చూసుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళేటువంటి ఆరోగ్య రకరకాల ఆరోగ్య సమస్యలతో వెళ్ళే వాళ్ళలో దాదాపు అరవై శాతం నుంచి డెబ్బై శాతం మంది ఈ చెవి, ముక్కు, గొంతు సమస్యలతో బాధపడుతూ ఉంటారని తెలుసు, ఒక మన స్టడీస్లో తెలుస్తూ ఉంది.
ఓకే.
అసలు ఎందుకు ఇంత కామన్గా ఈ చెవి, ముక్కు, గొంతు సమస్యలు వస్తాయి అంటే, మీకు చెవి, గొంతు, ముక్కు మూడు కూడా వాతావరణానికి, బయట వాతావరణానికి ఎక్స్పోజ్ అయినటువంటి భాగాలు ఇవి.
Okay sir.
ముక్కులోంచి మనం గాలి తీసుకుంటాము. సో ముక్కులో సమస్యలు బయట ఉన్న పొల్యూషన్ కావచ్చు, వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కావచ్చు, అలర్జీస్, వీటన్నిటి వల్ల ముక్కు సమస్యలు, సైనస్ సమస్యలు వస్తాయి. అట్లాగే గొంతు కూడా మనం అనేక రకాల పదార్థాలు ఆహారం తీసుకుంటాము, వాటర్ తాగుతాము, రకరకాలుగా అనేక ప్రదేశాల్లో తిరుగుతూ రకరకాల వాటర్ అనేది తీసుకోవటం జరుగుతూ ఉంది. అట్లాగే కూల్ డ్రింక్స్, చల్లటి పానీయాలు తాగటము, ఇవన్నిటికీ గొంతు ఎక్స్పోజ్ అవుతుంది.
అవును. ఓకే.
అట్లాగే చెవి కూడా దుమ్ము, అవి ఫంగస్ ఇన్ఫెక్షన్స్, ప్రతి దానికి ఇవన్నీ కూడా మూడు కూడా బయట వాతావరణానికి ఎక్స్పోజ్ అయి ఉన్న భాగాలు. అందువల్ల ఈ ఆరోగ్య సమస్యలు అనేవి చెవి, ముక్కు, గొంతుకి సాధారణంగా వస్తూ ఉంటాయి, చాలా సాధారణంగా. వాటిల్లో మీరు అన్నట్టు ముక్కులో జలుబు, సైనస్ జబ్బులు, ఈ చలికాలము, ఈ తర్వాత సీజన్స్ మారేటప్పుడు, ఇప్పుడు చలికాలం పోయి మళ్ళీ ఇప్పుడు సమ్మర్ వస్తూ ఉంది.
సమ్మర్
సో ఇట్లా సడన్గా చేంజ్, వాతావరణంలో వచ్చే మార్పులు వచ్చినప్పుడు మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది కొంత తగ్గుతుంది.
డౌన్
అప్పుడు సడన్గా క్లైమేట్ చేంజ్ వచ్చినప్పుడు బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం ఆ ఇమ్యూనిటీ అనేది కొంచెము దానికి తగినట్టుగా మార్పు తెచ్చుకోవడానికి, మళ్ళీ తట్టుకోవడానికి సమయం పడుతుంది. ఆ టైంలో ఈ జబ్బులు అనేవి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా అలర్జీ సమస్యలు, ఈ ఈ క్లైమేట్ చేంజ్ అయినప్పుడు, పొల్యూషన్ చేంజెస్ వచ్చినప్పుడు, బయట పొల్యూషన్లో తేడా వచ్చినప్పుడు, దుమ్ము ధూళి వీటిల్లో ఈ మధ్య మరీ బాగా పొల్యూషన్ మన దేశంలో విపరీతంగా సిటీస్ అన్నీ కూడా పెరిగిపోయినాయి, క్రౌడెడ్ అయినాయి ప్లేసెస్, బయట కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్, దుమ్ము, ఇవన్నీ చూస్తే మన దేశంలో దాదాపు ప్రతి సిటీ కూడా హైలీ పొల్యూటెడ్ సిటీ అనేది ప్రపంచంలోనే అత్యధిక పొల్యూషన్ ఉందని చెప్పి కూడా మనం వింటూ ఉన్నాం.
ఎస్. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సమస్యలు కూడా, ఈ చెవి ముక్కు గొంతు సమస్యలు, గొంతు ముక్కు సైనస్ జబ్బులు ఇవన్నీ కూడా బాగా విపరీతంగా పెరిగిపోయాయి ఇప్పుడు.
హ్మ్.
ఆ విధంగా మనకి క్లైమేట్తో సంబంధం కలిగి ఉంటుంది మనకు చెవి ముక్కు గొంతు సమస్యలు.
హ్మ్. సార్, ఇప్పుడు కొంతమందికి ఆహ్, ఎక్కువగా జలుబు అనేది ఫామ్ అవుతుంటది.
అవును
సో, ఈ జలుబు అనేది ఈజీగా కొంతమందికి అటాచ్ అయ్యే ఛాన్స్ ఉంటది. సో, అలాంటి అటాచ్‌మెంట్ కాకుండా ఒకవేళ అది వస్తున్నప్పుడు దాని సింప్టమ్స్ ఎలా ఉంటాయి? తరచుగా అంటే ఎక్కువ ఆహ్, డ్యూరేషన్‌లా కాకుండా త్వరగా దానికి ట్రీట్మెంట్ ఏమన్నా ఉంటదంటారా?
అవును. ఇప్పుడు ఈ క్లైమేట్ ఎప్పుడైతే మనకి సీజన్స్ మారుతున్నాయో ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఈ సీజన్ చేంజ్ అవుతుంది అంటే మనందరికీ కూడా జలుబు రావచ్చు, రకరకాల వైరస్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. ఈ మధ్య మనం వింటున్నాం కదా అనేక రకాల వైరస్ జబ్బులు వస్తూ ఉన్నాయి.
అవును. హ్మ్.
సో మన ఇమ్యూనిటీ ఎప్పుడైనా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ముందు జాగ్రత్తగానే మనం కూడా ప్రొటెక్షన్ తీసుకోవాలి. అంటే ప్రొటెక్టివ్ బాడీ, మన సెల్ఫ్ ప్రొటెక్టివ్ మెథడ్స్ కొన్ని ఫాలో కావాలి. ఇప్పుడు చలికాలం బాగా ఎక్కువగా ఉన్నప్పుడు మనం వామ్ క్లోత్స్ తీసుకుంటాము, అట్లాగే వామ్ వాటర్ తీసుకుంటాము.
హ్మ్.
అట్లాగే సమ్మర్కి మళ్ళీ మారుతూ ఉన్నప్పుడు దుమ్ము వీటన్నిటికి ఎక్స్పోజ్ కాకుండా జాగ్రత్తలు ఉండాలి, మాస్క్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా కొంచెం ఏదైనా గొంతులో ఏదైనా మార్పు వచ్చి కొంచెం గొంతులో దురద, లేకపోతే గొంతు మంటో, ఏదైనా ఇన్ఫెక్షన్స్ లక్షణాలు, ముక్కులో మంట, ముక్కులో తుమ్ములు రావటము, లేకపోతే ఈ ఎర్లియెస్ట్ సిమ్టమ్స్ ఏదన్నా రాగానే వెంటనే ఫస్ట్ చేయాల్సింది మనము హోమ్ రెమెడీస్ గుర్తుపెట్టుకోవాలి.
ఓకే. ఇంట్లో చేసుకునేది.
చాలా బాగా ఉపయోగపడతాయి గొంతు సమస్యలకు కానీ ముక్కు సమస్యలకి, సైనస్ సమస్యలకి హోమ్ రెమెడీస్ అనేవి తప్పకుండా మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా కొన్ని వామ్ వాటర్ తాగటము, లేకపోతే ఇంట్లో కషాయాలు లాంటివి కానీ, లేకపోతే అల్లము, కొన్ని మిరియాలు, ఇలాంటివన్నీ కూడా పర్వాలేదు ఎర్లియెస్ట్ స్టేజ్లోనే అనేది.
ఓకే. హ్మ్. హ్మ్. తులసి ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో అవి తీసుకుంటే మన బాడీకి కొంచెం రెస్ లోకల్గా ఇమ్యూనిటీ అది రెస్పాన్స్ అది తగ్గుతుంది. రియాక్టివ్ ఫినామినా అంటాం దాన్ని.
హ్మ్.
ఆ రియాక్టివ్ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది వీటి వల్ల.
ఓకే. హ్మ్.
దాంతో బాడీకి ఏంటంటే తనకు తను ప్రొటెక్ట్ చేసుకునే శక్తి మళ్ళీ వస్తుంది అక్కడ లోకల్గా ఇన్ఫెక్షన్స్ రాకుండా. అది కాకుండా కొంచెం ఇమ్యూనిటీ ఇంకా బాగా తక్కువ ఉంటేనో, లేకపోతే ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటేనో, వైరల్ ఇన్ఫెక్షన్స్ వెంటనే కొంచెం రెస్ట్ తీసుకోవటము, ఆ తర్వాత పారాసిటమాల్ లాంటి ట్యాబ్లెట్ తీసుకోవచ్చు ఒకటి.
హ్మ్.
యాంటీబయాటిక్స్ మాత్రం ఇమ్మీడియట్గా తీసుకోకూడదు ఎవరు కూడా.
ఓకే. హ్మ్.
ఇంకా కొంచెం ఇంకా మూడు నాలుగు రోజులు అయ్యి తగ్గకుండా గొంతు నొప్పి ఎక్కువైతే వెంటనే ENT వైద్యుడిని సంప్రదించి అవసరమైతే అప్పుడు యాంటీబయాటిక్, ఫీవర్ అది వస్తే, గొంతులో ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే దానికి కల్చర్ తీసుకొని కల్చర్ టెస్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
అంటే గొంతులో స్వాబ్తో పరీక్ష చేసి దానికి తగ్గట్టుగా అవసరమైతే యాంటీబయాటిక్స్ ఇస్తాం.
యెస్. హ్మ్.
ప్రతి వాళ్ళకి యాంటీబయాటిక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
చాలామంది ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఏ కొంచెం గొంతు నొప్పి రాగానే వెంటనే పోయి యాంటీబయాటిక్స్ వేసుకుంటారు.
అవును.
అందరూ షాప్లోకి వెళ్ళి కొనేసుకుంటారు.
అది లివోసిట్రిజిన్ అని సంథింగ్ ఎరిథ్రోమైసిన్.
ఎరిథ్రోమైసిన్, అజిత్రోమైసిన్ అని చెప్పి. లివోసిట్రిజిన్ పర్వాలేదు, అది యాంటీ హిస్టమిన్.
యాంటీ
యాంటీ హిస్టమిన్ పర్వాలేదు కొంతవరకు. ఈ యాంటీ హిస్టమిన్స్ అనేవి కొంచెం ఎర్లీ స్టేజ్లో తీసుకుంటే అలర్జీ ఉన్న వాళ్ళకి అలర్జీ తగ్గుతుంది. ఆ తర్వాత వాళ్ళ ఇమ్యూనిటీ శక్తి పెరిగిన తర్వాత శరీరం దానంతటదే ఇన్ఫెక్షన్స్ రాకుండా శక్తి వస్తుంది. సో ఎర్లియెస్ట్ స్టేజ్లో సిమ్టమ్స్ వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే పర్వాలేదు. ఆవిరి పట్టడము, స్టీమ్ ఇన్హలేషన్స్ అంటాం, వామ్ వాటర్ తాగటం, అట్లాగే స్వీట్స్ అట్లాంటివి తినకుండా ఉండటం, పులుపు, చల్లటి పానీయాలు తాగకుండా ఉండడం, ఇలాంటివన్నీ చేస్తే ఆ స్టేజ్లో కంట్రోల్ అవుతుంది.
ఓకే అవాయిడ్ చేయడం.
అట్లా కాకుండా ఇంకా కొంచెం మూడు రోజులు నాలుగు రోజులు అట్లా కంటిన్యూ ఎక్కువ అవుతూ ఉంటే మాత్రం అప్పుడు తప్పకుండా ENT doctor గారిని సంప్రదిస్తే గొంతులో పరీక్ష చేసి, ముక్కులో పరీక్ష చేసి, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే దానికి కల్చర్ చేసి అప్పుడే అవసరమైతేనే యాంటీబయాటిక్స్ ఇస్తారు.
ఓకే. కన్సల్ట్. ఓకే. ఓకే.
అంతేగాని ప్రతి వాళ్ళు యాంటీబయాటిక్స్ తీసుకుంటే తగ్గుతుంది అని చెప్పి కొనుక్కొని వేసుకోవటం మంచిది కాదు. దానివల్ల ఏమవుతుందంటే యాంటీబయాటిక్స్ ముందు ముందు ఆ ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా పని చేయకుండా అవుతున్నాయి, బ్యాక్టీరియా రెసిస్టెన్స్ వస్తూ ఉంది. యాంటీమైక్రోబయల్ రెసిస్టెన్స్ అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది మనకి ఇప్పుడు.
ఎస్, సమస్య.
సో అది యాంటీబయాటిక్స్ విపరీతంగా వాడుతున్నాం మన దగ్గర, మన దేశంలో. అదో పెద్ద సమస్య, తీవ్రమైన సమస్య, అది చేయకూడదు అట్లా.
సార్, యాంటీబయాటిక్ యాంటీబయాటిక్స్ అంటున్నారు. సో యాంటీబయాటిక్స్లో ఎలాంటి యాంటీబయాటిక్స్ తీసుకో అంటే ఇప్పుడు తరచుగా ఇప్పుడు మీరు అన్నట్టు కూడా ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత యాంటీబయాటిక్స్ని రిఫర్ చేస్తారు డాక్టర్స్ అని అంటున్నారు. కొంతమందికి యాంటీబయాటిక్స్ పడతాయి, కొంతమందికి పడవు. సో ఎంత డ్యూరేషన్లో తీసుకోవడం బెటర్? ఎన్ని రోజులు అంటే త్రీ నుంచి ఫోర్ దాకా అట్లా?
Three to five days wait చేయొచ్చు.
Three to five days కంటిన్యూగా.
Three to five days home remedies, paracetamol, steam inhalations ఇలాంటి వాటితోనే తగ్గిపోతుంది.
okay.
ఇంకా త్రీ ఫైవ్ డేస్ కూడా తగ్గకుండా, లేకపోతే ఈ లోపల ఫీవర్ వస్తే, జ్వరం వస్తే, గొంతు నొప్పి అతిగా వస్తే, ఎక్కువ అవుతూ ఉంటే బాగా, అప్పుడు గొంతులో యాంటీబయాటిక్స్ ఎప్పుడు వాడాలన్నా కూడా దానికి ఒక కల్చర్ టెస్ట్ చేస్తాం.
ఎస్. ఓకే.
అంటే గొంతులో తెమడ పరీక్ష చేయాలి.
ఓకే.
అదే చెవిలో చీము వస్తే చెవిలో చీము పరీక్షకు పంపించాలి.
ఓకే.
పరీక్ష చేసే దానికి కావాల్సిన యాంటీబయాటిక్ ఏది కరెక్ట్గా పనిచేస్తుందో అదే వాడాలి. అంతేగాని విపరీతంగా యాంటీబయాటిక్స్ వాడటం అనేది మన దగ్గర అలవాటుగా అయిపోయింది. చాలామందికి ఇది తెలియక అలా జరుగుతూ ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
డాక్టర్స్ కూడా చాలామంది పరీక్షలు చేయకుండానే యాంటీబయాటిక్స్ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.
రాయడం.
అది చేయకూడదు ఇప్పుడు కూడా.
హ్మ్.